మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు. ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వము ఉన్నవాడు.
ఇప్పుడు మనం సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం రేబర్తి గ్రామంలో ఉన్నాము.
అవును
అందెశ్రీ గారి స్వగ్రామం, సొంత ఇంటి దగ్గర ఉన్నాం.
అవును.
ఇప్పుడు మీ పేరు ఏంటంటే?
నా పేరు భిక్షపతి.
భిక్షపతి. ఇప్పుడు అందెశ్రీ గారి తల్లిదండ్రులు ఏ వయసు వరకు ఉన్నారు? అందెశ్రీ గారికి
అందెశ్రీ తల్లిదండ్రులు ఫార్టీ ఇయర్స్ వరకు ఉన్నారు, ఫార్టీ ఫైవ్ దాకా ఉన్నారు.
ఫార్టీ ఇయర్స్ వరకు ఉన్నారు, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉన్నారు. ఇప్పుడు అందెశ్రీ గారిది ఇప్పుడు ఎన్ని సంవత్సరాల వరకు ఇక్కడ అందెశ్రీ గారు ఉండేది
తండ్రి మొన్నటి దాకా
ఈ
ఈ రేబర్తి గ్రామంలో?
రేబర్తిలో ఉన్నదంటే ఇక మనకు ఐడియా లేదు కానీ ఉండొచ్చు, థర్టీ ఇయర్స్ వరకు ఉండొచ్చు.
మీకు ఐడియా, మీ ఐడియా ప్రకారంగా ఫార్టీ ఇయర్స్ వరకు.
ఉండి ఇక్కడ అప్పటికి హైదరాబాద్ వెళ్ళిపోయింది.
అంటే ఇప్పుడు వచ్చేసి అందెశ్రీ గారిది అరవై నాలుగో సంవత్సరం నడుస్తుందంటే ఇరవై నాలుగు సంవత్సరాల పైగా
అవును,
హైదరాబాద్
హైదరాబాద్కి వెళ్ళిపోయాడు, అక్కడే సెటిల్ అయ్యాడు.
హైదరాబాద్కి వెళ్ళిపోయి అక్కడనే సెటిల్ అయ్యి
ఇక్కడ ఏమైనా విద్యాభ్యాసం చేశాడా? ఏమైనా చదువుకున్నాడా?
విద్యాభ్యాసం ఏం లేదు, చదువుకోలేదు.
చదువుకోలే, చదివే రాదు.
చదువుకోలేదు. ఎక్కడ మరి పని అనేది బర్రెలు కాయడము ఇవన్నీ జీతం ఉంది.
బర్రె కావడం జీతం ఉండి బర్రె కాసి తిని అది కూలి పని చేసుకుంటూ పోయి అక్కడ కాఫీ పని మేస్త్రిగా మేస్త్రిగా
మే కాపీ మేస్త్రిగా
అవి మళ్ళీ రేపటికే వచ్చాడు.
పనిచేస్తూ ఆంచలి మళ్ళీ రేబర్తికి వచ్చిండు. మళ్ళీ పోయి ఇక ఈ
ఒక పది సంవత్సరాలు చేసిండు. ఐదు సంవత్సరాలు ఇక్కడ పని చేసిండు.
జానపద గేయాలు రాసిండు, తర్వాత పద్యాలు రాసిండు, ఆ తర్వాత తెలంగాణ గేయాలు రాసుకుంటూ
తెలంగాణ
రాసింది,
పాటలకు వెళ్ళిపోయిండు. సినిమాలలో కూడా మూడు నాలుగు సినిమాలలో పాటలు రాసిండు.
పాటలు రాసింది. ఇప్పుడు ఆ జక్కిడి మల్లారెడ్డి, జక్కిరెడ్డి మల్లారెడ్డి ఎక్కడ ఉంటారు వాళ్ళు?
జక్కిరెడ్డి మల్లారెడ్డి
వాళ్ళు ఇప్పుడు లేదు, చనిపోయింది.
చచ్చిపోయారు వాళ్ళు.
వాళ్ళు కూడా చనిపోయారా?
వాళ్ళ బావి దగ్గర జీతం ఉండే వాళ్ళకు ఉన్నాడు అన్నట్టు.
వాళ్ళ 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 ఫ్యామిలీ కూడా ఇవ్వలేరా? వాళ్ళ కొడుకులు కానీ?
వాళ్ళ
ఎవరు లేరు.
అంటే
ప్రజెంట్ వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు వాళ్ళకి కూడా సావైంది. ఇప్పుడు ఈ మధ్య పొద్దున్న వాళ్ళు ఇచ్చారు, స్టేట్మెంట్ ఇచ్చారు.
రామలింగారెడ్డి తిరుపతి రామలింగయ్య కూడా జీతం ఉన్నాడు.
సుధాకర్ రెడ్డి
గోపిరెడ్డి మన దగ్గర తిరుపతి రామలింగయ్య
మునీర్ సేట్ దగ్గర కూడా ఉన్నారు, ఇంకా దగ్గర జీతం ఉండి ఆయన కూడా సేవ చేసుకుంటూ ఉండే.
చదువు రాదు, బర్రె కాసుకుంటూ నేర్చుకున్నాడు.
చదువు రాలే,
అందెశ్రీకి చదువు రాదు,
చదువు రాకుండానే పాటలు పాడుతూ చదువు వచ్చిన వాళ్ళ వాళ్ళతోటి రాపించుకునేది,
పాటలు కొన్ని రాయించేది
రాయించి
రాయించి పెట్టుకునేది అంతే.
రాయించుకునేది.
పక్క మన ఒకటి పెట్టి రాయించుకున్నాడు.
మన వాడుతుంటే వీళ్ళు రాయమంటే రాత్రు చదువుకునే వాళ్ళు. నువ్వు చిన్నతనంలో
మీరు బాల్యంలో అతనితోనే ఎక్కువ ఎట్లా ఉండేది?
బాల్యంలో అంటే నేను ఎక్కువ పరిచయం లేదు ఆయన. కానీ
నాతో ఉండేది, మేస్త్రి పని చేసేది.
మీతో ఉండేదా? మేస్త్రి పని
మేస్త్రి మేస్త్రి ఆయన మేస్త్రి పని చేసే వీళ్ళతో ఉండే
పరిచయం ఉంటే ఎప్పటికి వచ్చాను కూడా కలిసేది, మాట్లాడేది, మంచిగా ఉండేది, మంచిగానే ఉండేది.
మేస్త్రి పని మాట్లాడేది, అందరితో మంచిగా ఉండేది
మంచిగా.
గ్రామంలో.
మంచిగా ఉండేది, పని చేసేది.
మొన్న లాస్ట్ ఇయర్ లాస్ట్ మంత్ కూడా ఇక్కడనే
ఈ మధ్య ఈ మా చనిపోయే ముందు ఎన్ని ఎన్ని రోజుల క్రితం వచ్చాడు ఇక్కడికి?
మొన్న రెండు
వన్ మంత్ బ్యాక్,
వన్ మంత్ బ్యాక్ వచ్చాడు.
రెండు నెలలు కూడా కాలేదు కదా.
నెల నెల కంటే ముందు నెల తర్వాత.
ఆ, నెల నెల కిందనే వచ్చాడు.
వచ్చి ఇక్కడ కూడా ఒక ల్యాండ్ తీసుకున్నాడు.
నెలకు ముందే
దాన్ని ప్రపోజల్ చేసుకుందామని వ్యవసాయం చేద్దామని ఆలోచనలో ఉండి ఇక మళ్ళీ వద్దామనుకుంటే అంతలోనే ఆయన అది జరిగింది,
బ్యాగ్ బరువు అవుతుందని నేను ఆలోచిస్తే
అనారోగ్యరీత్యా చనిపోవడం జరిగింది.
చనిపోవడం జరిగింది. ప్రోగ్రాంలో ఉందాము, బతిపోదాము, ఇల్లు కూడా మంచి కట్టుకుందాం అనే ఆలోచనలో ఉన్నాయని తెలిసింది మాకు.
నాకు గూగుల్ ఏమో చెప్తారు.
వచ్చి వన్ మంత్ బ్యాకే వచ్చిపోయింది అంతకంటే
ఇది ఎప్పుడో కట్టిన ఇల్లు,
బ్యాగ్ బరువు అవుతుందని చెప్తావా?
ఓ ఎప్పుడో కట్టిండి ఇది.
పురాతనమైన ఇల్లు.
ఇవన్నీ ఇల్లు లేవు అప్పుడు.
ఉహుహు.
ఆయన
చాలా ఏళ్ళు అయితే ఇల్లు కట్టి.
అప్పట్లో ఇదే ఇల్లు బంగ్లా, ఇక్కడ అన్ని లేవు,
ఇప్పుడు నలభై ముప్పై ఐదు ఏళ్ళ దాకా అయితే లేదా?
ఇదే
ఎక్కువ అవుతుంది.
ఇల్లే
ఎక్కువనే
ఇప్పటి మాతో
లేవు.
నలభై ఎనిమిది. నా పెళ్ళి
మన పోరలు
పనిచేసి అప్పుడు
ఇప్పుడు నా పెళ్ళి ముప్పై ఏళ్ళు.
పుట్టంగానే పుట్టి కట్టిల్లు.
మా అన్నం తినుడు అయితే ఎవడంటే ఆడ తినేది, ఏదో
ఆ పోరలన్నీ ఇప్పుడు
నలభై సంవత్సరాలు అవుతుంది వచ్చా ఇల్లు కట్టి.
గట్క గంజి తాక్కుంటా
అమ్మా
నలభై సంవత్సరాలు అయితే
నలభై సంవత్సరాలు అవుతుందా?
అవుతుంది.
అవుతుండొచ్చు, నలభై సంవత్సరాలు అవుతుంది.
ఓకే అన్న.
అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా అట్లే ఉంది.
ఉన్నది మంది కూడా మత్తుగా ఉన్నది ఇంట్లో.
ఇల్లు ఎవరున్నా వాళ్ళ దగ్గర కిరాయిలు ఏం తీసుకోలే, ఎవరన్నా కూడా ఉంటేనే ఉండే, ఖాళీనే తెలియదు.
ఆ,
కొత్తగానే ఉంటారు.
ఒకరు ఖాళీ చేసి ఒకరు వెళ్ళిపోవడం, ఒకరు ఖాళీ చేసి ఒకరు ఇల్లు లేని వాళ్ళు మా ఊరోళ్ళే
ఇల్లు లేని వాళ్ళకు, అనాథలు ఎట్లా ఇలాంటి ఇల్లు లేని వాళ్ళకు ఇచ్చేది అన్నట్టు.
ఆ. ఇచ్చిండ్రు, ఎప్పుడు పైసలు
ఖాళీ ఉంటే ఇచ్చేది,
వాళ్ళు
తీసుకోలే ఆయన.
కిరాయిని తీసుకోకుండా ఉండేది అంతే. మా మా కులం వాళ్ళే ఉండేది, వాళ్ళకు
ఓన్లీ మెయింటెనెన్స్, కరెంటు బిల్లు, నల్ల బిల్లు కట్టుకోవడం.
నాలుగు బిల్లు కట్టుకుంటా శుద్ధి చేసుకుంటూ ఉండేది అంతే.
మీరు గ్రామ సర్పంచ, మాజీ సర్పంచ్ ఎన్ని సంవత్సరాలు చేసిండ్రు?
మా మా సర్పంచ్ మాజీ సర్పంచ్
ఒక టర్మా?
ఐదు సంవత్సరం ఐదు సంవత్సరం
ఐదు సంవత్సరాలు. ఇప్పుడు అందెశ్రీ మీతో ఎట్లా ఉండేది?
మంచిగా ఉండేది, మంచిగా ఉండేది.
మంచిగా ఉండేది. పాటలు పాడడం, ఆటలు పాటలు మంచిగా ఆడుకునేదా మీరు?
పాడ అన్ని అన్ని ఆడుకో
ఆడుకునేది
మాతోనే ఉన్నాడు. వ్యవసాయం వ్యవసాయం చేసుకుంటే మా బావి దగ్గరనే,
బావి బావి దగ్గరే ఆడుకునేది.
బావి దగ్గరనే.
పాడు
మా బావి పోటీ ఉన్నది, వాళ్ళ బాడు ఉన్నది, జీతం ఉన్నది. మోట్లు కొట్టుకుంటూ ఆయన కాపాయన వాడుతా అంటే అన్ని వాడేది వాడే.
ఇప్పుడు ఎవరికి జీతం ఉండేది?
పూజారి మళ్ళీ
ఉదాహరణ మల్లయ్యకు జీతం ఉండేది. అక్కడి నుంచి వెళ్ళి పాటలు పాడడం నేర్చుకున్నాడు. పాటలు పాడుకుంటూ ఆయనకు చదువు చదువు కూడా ఆయన దగ్గర నేర్చుకున్నాడు.
ఆ చదువు చదువు ఆయన దగ్గర నేర్చుకున్నాడు.
బడికి పోలే,
ఆయన దగ్గర బడి పోలే, బడి
వాడు బడికి పోలే.
బడికి పోలే.
బడి పోలే, బడి పోకుండా చదువు
చదివరాదు, పాటలు రాసిన కూడా రాసుకోవచ్చు.
అయితే ఇంకోటి ఏంటంటే పాటలు పాడుకుంటూ చదువు వచ్చినతో రాయించేదా?
రాదు. పాత ఆ కాపాయన
ఆడ రా వాడు రాయలే,
రాయలే రాయలే
నేర్పిండు చదువు నాకు.
చదువు నేర్పుకుంటా
ఆ కాపాయన వ్యవసాయం చేసుకోవడం చదువు నేర్పిండు నాకు.
చదువు నేర్పిండు.
ఆయన కూడా కొన్ని పాటలు పాడేది. ఆ కాపాయన కూడా పూజ పూజ చేసుకునే ఎప్పటికి పూజ
ఆయన జర పూజారి పాటలు పాడేది, పూజలు చేసేది.
పూజలు చేసేదా?
కొంచెం చదివినాక పెదబాల శిక్ష పట్టుకొని చదివిండు. అది ఆయన ఆయనకు ఎవరు చెప్పిన గురువు ఏం లేదు.
మొన్నటి వరకు కూడా చదివే రాదు.
అప్పాలు ఇది కొద్దిగా చదివినాక పెదబాల శిక్ష కొనుక్కొని దాన్ని చదువుకుంటా పాటలు పాడుకుంటా
మొన్న మొన్న పాటలు వచ్చినాక చదువు
తిరిగి
ఇక తిరిగేది. ఇక బావిల కాడ పీకలు చేసుకుంటా, సొప్ప పెండ్లు ఉంటాయి కదా, అవి పీకలు చేసుకుంటా అవి వాటి పేర్లు పెట్టి పాడుకుంటూ ఉండు.
మీ పేరేంటి?
వీరే
బీరయ్య. మీ ఇప్పుడు పొలం దగ్గరనా ఎట్లా? వాళ్ళకి ఏమైనా వ్యవసాయం ఉందా?
వాళ్ళకి లేదు, జీతం జీతం జీతం
వాళ్ళకి లేదు, జీతమే ఉండడమా?
జీతాలు ఉండే.
ఏం లేదు వాళ్ళకి.
ఏం లేదు.
మీ పేరు?
పోసే
పూషే. మీతో ఎట్లుండేది?
మంచినే ఉన్నాడు మాతో, మంచినే మా ఈ మధ్యలో
మంచిగా మంచిగా మాట్లాడేది. ఇప్పుడు ఈ మధ్య వచ్చిండా? ఈ మధ్య కాలంలో
మొన్న మొన్న వచ్చేది
నాకు కనపడలే. ఇక వచ్చే ఎలక్షన్ అప్పుడు వచ్చిపోయాడు కానీ
జాగా తీసుకున్నప్పుడు వచ్చేది.
మాకు
మీ గ్రామంలో
పాటలు బల్లెకి వచ్చేది, పాటలు పాడేది. ఈ వాడికి అన్ని మా పాటలు పాడేది. వాడి పాటలు బట్టి మా ఆయన కానీ వాడు ఇప్పుడు చేసుకున్నది అయితే పూజారి మళ్ళీ మా పొలం కిందనే పేరు, మా పొలాల కిందనే
మీ పొలం కిందనే పాటలు పాడేది, బాగా బాగా పాడేది పాటలు.
బాగా పాడేది.
రాళ్ళబండి కృష్ణమాచారి రేబర్తి.
రేపర్తి.
ande sri కూడా రేబర్తి పుట్టింది. ఆయన చిన్నప్పుడు ఎడ్ల కాసేది, గజ్జ పూజారి మల్లారెడ్డి దగ్గర జీతం ఉండి ఎడ్ల కాసేది. తర్వాత నాతో కలిసి మేస్త్రి పని ఇద్దరం చేసినాం. ఓ ఐదారు సంవత్సరాలు మేస్త్రి పని చేసి నాతో కలిసిమెలిసి ఎప్పటికి ఉండేది. ఎప్పుడు వచ్చినా మా ఇంటి దగ్గరనే ఆనందం తినేది అప్పుడప్పుడు. మంచిగా కలిసిమెలిసి ఓ పది సంవత్సరాలు ఇక్కడ ఉన్నాడు. తర్వాత హైదరాబాద్ వెళ్ళిపోయింది మళ్ళీ.
ఇప్పుడు మీకంటే ఎన్ని సంవత్సరాలు పెద్ద?
ఎనిమిది సంవత్సరాలు పెద్ద.
ఎనిమిది సంవత్సరాలు పెద్ద. ఆయన కలిసి ఆయన మీరు కలిసి ఆడుకున్నారా?
ఆ మేస్త్రి పని చేసేది, పాటలు రాసేది. అప్పటికే ఆయనకి చదువు రాదు. ఆయన బాయిలకాడ ఉండి ఆయన రాసేటప్పుడు ఒక చదువుకున్న వ్యక్తిని దగ్గర ఉండి పెట్టుకుని రాయించేది పాటలు. అట్లా అట్లా ఇప్పుడు కొంచెం చదువుకుని నేర్చి పాటలు రాసిండు. ఆయన చనిపోవడం కూడా చాలా బాధాకర విషయం.
వచ్చినప్పుడు ఎప్పుడైనా కలుస్తారా మిమ్మల్ని?
కలిసేది, ఎప్పటికి కలిసేది, మాట్లాడేది, మాట్లాడతాం.
మాట్లాడతారా? వచ్చినప్పుడు మాట్లాడిండా?
ఇక్కడ ఇల్లు ఉందా ఆయనకు?
ఇల్లు జాగుంది, ఇల్లు లేదు జాగున్నది.
ఇల్లు లేదా?
అంటే వాళ్ళ అయ్య కట్టిన ఇల్లు ఉంది, డాడీ కట్టిన ఇల్లు ఉన్నది, చిన్నది ఉంది, ఉండే కూలిపోయింది ఉన్నది ఉండే.
ఇల్లు ఉందా? ఉన్నదా? కూలిపోయిందా? ఎటు సైడ్ ఉంటుంది అది?
ఇదే కాలనీలో, ఎస్సీ కాలనీలో.
కాలనీలో ఉంటుందా?
వాళ్ళ నాయన ఉండేది బొడ్డెల్లే అని.
ఇప్పుడు అమ్మ నాన్న వాళ్ళకి
బొడ్డయ్య వాళ్ళ నాయన పేరు ఎల్లే, ఈయన పేరు. వాళ్ళ తండ్రి పేరు బొడ్డయ్య, ఈయన పేరు ఎల్లయ్య. ande sri అందే ఎల్లయ్య అయితే ande sri అసలు పేరు ande sri అని మార్చుకున్నాను.
అందే ఎల్లయ్య అసలు పేరు మార్చుకున్నాం. వాళ్ళ అమ్మ ఉందా?
అమ్మ లేదు, చిన్న వాళ్ళ అమ్మ చిన్నప్పుడే జరిగిపోయిందో తెలియదు. ఎప్పుడు వచ్చినా కలిసిపోయేది, మంచిగా అన్నదమ్ములే కలిసి ఉండేది. ఊరు కూడా పాఠశాల కూడా డెవలప్ గురించి మొన్న వచ్చిపోయింది. పర్సు శాంక్షన్ అయిందని చెప్పారు, మరి ఎంతవరకు అయిందో ఇక టీచర్స్కి మంచిగానే ఉండేది. ఊళ్ళో కలిసిమెలిసి వచ్చినప్పుడల్లా కలిసేది, ఇద్దరం స్నేహితులమే.
ఏడున్నర ప్రాంతం లోపల ఒక విషాద వార్త విని మా పాఠశాల బృందం కానీ, ఉపాధ్యాయులు కానీ, ఇక్కడ గ్రామస్తులు కానీ, రేపర్తి గ్రామస్తులు కానీ అందరం కూడా చాలా దిగ్భ్రాంతికి లోనయ్యాం. మరి ఈ సందర్భంగా ఆ సార్ని గుర్తు చేసుకుంటే మరి ఆయన పుట్టిన ఊరికి ఏదో ఒక చేయాలని చిరకాల వాంఛ ఆయనకి కలిగింది. దానికోసం మరి సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ప్రత్యేకంగా కలిసి ఈ గ్రామానికి ఒక తెలంగాణ పబ్లిక్ స్కూల్ని తీసుకురావాలనే చిరకాల వాంఛ. వెళ్ళేటప్పుడు కూడా ఖచ్చితంగా సీఎం నాకు హామీ ఇచ్చిన విషయాన్ని నేను అందరికీ కూడా చెప్పడం జరిగింది. దానికోసం ఇంజనీర్ల బృందం వచ్చి ఈ పాఠశాలలో సుమారు మూడు కోట్ల వర్క్ ఆర్డర్ పని ప్రతిపాదనలు కూడా తయారు చేసి అదంతా కూడా మరి సీఎం రేవంత్ రెడ్డి ఫైల్ కూడా అక్కడ పంపించడం జరిగింది. అదేవిధంగా మరి జనగామ జిల్లాలో ఈ మద్నూరు మండలాన్ని కలపాలనేటువంటి కాంక్ష కూడా అతనికి తీవ్రంగా ఉంది. ఆ విషయం కూడా మాకు ఫోన్లో కానీ తర్వాత రెండు మూడు సందర్భాల్లో సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పిన సందర్భాలు చెప్పానని కూడా చెప్పాము, మా ఉపాధ్యాయ బృందం కూడా తెలియజేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి వాళ్ళ యొక్క మరణ వార్త విని మేము ఎంత దిగ్భ్రాంతికి గురయ్యామో, మరి అతని యొక్క చిరకాల వాంఛైనటువంటి ఈ రెండు విషయాల పట్ల ప్రభుత్వం దృష్టి పెడితే మరి ఆ సారి యొక్క ఆత్మ శాంతిస్తుందని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మరి వారి యొక్క కుటుంబానికి మా యొక్క ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆ దేవుడు వాళ్ళకి అండ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఒరిగింది. నిజానికి అందెశ్రీ చనిపోవడం అనేది చాలా బాధాకరం. ముఖ్యంగా మన మద్దూరు మండలంలో రేబర్తి గ్రామానికి ఒక మనం చెప్పుకోలేనటువంటి ఒక బాధగా అందరూ విలపిస్తూ ఉన్నారు, మా విద్యార్థులు కావచ్చు, ఉపాధ్యాయులు, గ్రామస్తులందరూ. ముఖ్యంగా ఈ మధ్యలో మనం చెప్పుకున్నాం వందే మాతర ఉద్యమం. వందే మాతర ఉద్యమం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అసలు గొంతెత్తి తెలియనటువంటి వ్యక్తులు ఎవరు లేరు. ఆ వందే మాతర ఉద్యమము ఆ పేరు రావడానికి కారణం ఏంది? వందే ఆ స్వతంత్ర ఉద్యమ కాలంలో బంగి స్వతంత్ర ఉద్యమ కాలంలో బంకిం చంద్ర చటర్జీ పాడినటువంటి పాట స్వాతంత్రం తెచ్చిపెట్టేంత పనిచేసింది. మరి అందెశ్రీ రాసినటువంటి జై జై తెలంగాణ మన తెలంగాణ ఉద్యమానికి మన పేరు తెచ్చిందని చెప్పుకోవచ్చు. తెలంగాణ ఉద్యమం ఉద్యమ తెలంగాణ సాధించేదాకా కూడా ఆ యొక్క పాట గలమై వినిపించింది. ఇంతకన్నా గొప్ప పేరు లేదనుకుంటా నేను. మరి ఈ వారి కుటుంబానికి ప్రగాఢ సా సానుభూతి తెలియజేస్తూ మరి మనం గుర్తుగా చెప్పుకుంటున్నాం సార్. ఇది.
డాక్టర్ అందెశ్రీ అకాల మరణం పట్ల చింతిస్తూ దుఃఖభరితమైనటువంటి ఆవేదనతో ఈరోజు రేబర్తి ఉన్నత పాఠశాలలో మాట్లాడుతూ ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా పాట ద్వారా, తన గలం ద్వారా రేబర్తి యొక్క ఉన్నత శిఖరాలకు తీసుకుపోయినటువంటి వ్యక్తి అందెశ్రీ గారు. తను మా పాఠశాలను సందర్శించినప్పుడు మాకెంతో ఉపయుక్తంగా చేదోడు వాదోడుగా నేను ఉంటానని, తెలంగాణ గవర్నమెంట్లో మనకు ఒక ప్రధానమైనటువంటి గుర్తింపు ఉన్నదని, మన పాఠశాలకు కావాల్సినటువంటి, ఈ గ్రామానికి కావాల్సినటువంటి అన్ని పనులను కూడా చేయిస్తానని దాదాపుగా ఈ రెండు సంవత్సరాల నుంచి మూడు సార్లు ఈ పాఠశాలను సందర్శించడం జరిగింది. అదేవిధంగా ఆయన యొక్క చిరస్థాయిగా తన పేరు నిలవాలని ఈ పాఠశాలలో చదువుకున్నటువంటి సందర్భంగా అనేక అంశాలను దృష్టికి తీసుకురావడం జరిగింది. మొన్ననే సీఎం రేవంత్ రెడ్డి యొక్క క్యాంపస్ నుంచి, ఆఫీస్ సీఎం ఆఫీస్ నుంచి మా పాఠశాలకి ఆ ఉద్యోగుల అంటే ఇంజనీర్ల బృందం కూడా సందర్శించి దాదాపుగా ఒక మూడు కోట్ల రూపాయల రూపాయల ప్రతిపాదనలను ఇక్కడ పాఠశాలకు సంబంధించి అభివృద్ధి సంబంధించినటువంటి అంశాలన్నింటిని కూడా వాళ్ళు ప్రతిపాదనలో తీసుకొని సీఎం ఆఫీస్కు ప్రతిపా పంపించడం జరిగింది. మరి ఈ మ ఈ ఇంతలోనే ఆయన అకాల మరణం అనేటువంటిది వీళ్ళందరినీ చాలా బాధ హృదయంగా ఉండవలసినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం, ఆయన యొక్క ఆశయం కొనసాగాలి అని అంటే ఆయన యొక్క ఆశయాలు ఏవైతున్నాయో ఆయన ఇక్కడ రేబర్తి పాఠశాలని ఒక ఉన్నత ప్రభుత్వ కళాశాలగా చేయాలనేటువంటిది ఆయన చిరస్థాల చిరస్థాయి కోరికగా మా అందరికీ చెప్పడం జరిగింది. నేను ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి ఖచ్చితంగా రేబర్తిని ప్రభుత్వ జూనియర్ కాలేజీని మంజూరు చేయిస్తానని కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలోనే ఇక్కడికి వచ్చి కొన్ని మూడు కోట్ల రూపాయల ప్రతిపాదనలు గౌరవ ముఖ్యమంత్రి ఆఫీస్కు పంపించడం కూడా జరిగింది. అది ఆ పనులు చేయించాలని, మరి ఆయన ఆత్మ శాంతించాలంటే ఈ కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి గారు చేయాలని, ఆయన ఆత్మ శాంతించాలని ఉపాధ్యాయులుగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, ఈ గ్రామస్తుల తరపున ఆయన శాంతి ఆత్మ శాంతించాలని వారి యొక్క కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియ.